Taste Daily. Taste the Daily.
నవరాత్రుల్లో భాగంగా భక్తుల నుంచి విశేష పూజలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనానికి సమయం ఆసన్నమైంది. ఇప్పటికే నగరంలోని వివిధ ప్రాంతాల్లో గణనాథులను నిమజ్జనం చేస్తున్నారు. ఖైరతాబాద్ గణేశుడి దగ్గర సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. మచిలీపట్నం నుంచి వచ్చిన ఇరవై మంది వర్కర్స్ వెల్డింగ్ పనులు చేస్తూ ఉన్నారు. ఇవాళ సాయంత్రం మహాగణపతి కలశ పూజ నిర్వహించబోతోంది ఉత్సవ సమితి. శోభాయాత్ర సాగే రూట్లో ట్రాఫిక్ ని అధికారులు మళ్లించబోతున్నారు. రేపు ఉదయం ఆరు గంటలకు మహాగణపతి శోభాయాత్ర ప్రారంభమవుతుంది. వినాయక నిమజ్జనం రేపు మధ్యాహ్నం ఒకటిన్నర లోపు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ట్యాంక్ బండ్ పై గణేష్ నిమజ్జనాలను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. రేపు మహా నిమజ్జనం సందర్భంగా ఏర్పాట్లను కూడా పరిశీలించిన మంత్రి జీహెచ్ఎంసీ పరిధిలో నిమజ్జనానికి భారీగానే ఏర్పాట్లు చేశామని చెప్పారు. ఇప్పటికే లక్షా ఎనభై వేల విగ్రహాల నిమజ్జనాలు కూడా పూర్తయిపోయాయి. అన్ని శాఖలు సమన్వయంతో రేపు గణేష్ శోభాయాత్రకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్.